Aarthi Agarwal అమెరికాలోని న్యూజెర్సీలో పుట్టి పద్నాలుగేళ్ల వయసు వచ్చే వరకు అక్కడే జీవించారు. ఆమె తండ్రి శశాంక్ అగర్వాల్ వ్యాపారవేత్త, చెల్లెలు అదితి అగర్వాల్. నటుడు, నిర్మాత అయిన సునీల్ శెట్టి అమెరికాకి వెళ్ళినప్పుడు ఆర్తిని చూసి ఫిలడెల్ఫియా, పెన్సిల్వేనియాలో జరిగిన నృత్య ప్రదర్శనలకు అవకాశాన్ని కల్పించారు. ఇది ఆర్తి అగర్వాల్ కెరీర్లో చక్కని అవకాశాలకు సోపాన మార్గమైంది. ఎందుకంటే ఆ కార్యక్రమాలకు బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆర్తి టాలెంట్ని చూసి ముచ్చటపడి ఇండియాకి ఆహ్వానించారు. దీంతో పదహారేళ్ల వయసులో భారతదేశానికి విచ్చేశారు ఆర్తి అగర్వాల్. అలా వచ్చిన ఆమె ముంబైలో నటనలో శిక్షణ పొందారు. రెండు వేల ఒకటిలో జాయ్ అగస్టీన్ దర్శకత్వంలో రూపొందిన పాగల్పన్ అనే హిందీ చిత్రంలో ఐదుగురు అన్నలకు ముద్దుల చెల్లెలిగా రోమా పాత్రలో నటించే అవకాశాన్ని అందుకున్నారు. ఈ పాత్రలో ఆర్తి అగర్వాల్ కనబరిచిన నటన అందరినీ ఆకట్టుకుంది. సరిగ్గా అదే సమయంలో విక్టరీ వెంకటేష్ హీరోగా త్రివిక్రమ్ రచనతో కె విజయభాస్కర్ దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ పతాకంపై నిర్మించ తలపెట్టిన నువ్వు నాకు నచ్చావు చిత్రంలో కొత్త హీరోయిన్ కోసం నిర్మాత డి సురేష్ బాబు అన్వేషిస్తున్నారు. ఆర్తి అయితే ఈ చిత్రంలో హీరోయిన్గా బాగుంటుందనే భావన అందరిలో బలంగా కలిగింది. దీంతో ఆర్తి అగర్వాల్ని హీరోయిన్గా ఎంపిక చేసుకున్నారు. కానీ అమెరికాలో పుట్టి పదహారేళ్ల వయసు వచ్చే వరకు అక్కడే పెరిగిన ఆర్తి అగర్వాల్ తీరా సినిమాని ఒప్పుకున్న తర్వాత తెలుగు భాష తెలియక అంతా కొత్తగా ఉండడంతో ఒక దశలో పారిపోదామనుకుందని కూడా అప్పుడు వినిపించింది. ఇది గమనించిన నిర్మాత సురేష్ బాబు ముందుగా సాంగ్స్ పిక్చరైజేషన్కి ప్లాన్ చేశారట. ఆ తర్వాత సినిమా విడుదలయ్యాక ఆర్తి అందరి దృష్టిని ఆకర్షించారు. తెలుగులో మొదటి సినిమాతోనే ఆకట్టుకున్న ఆర్తి అగర్వాల్ బి గోపాల్ దర్శకత్వంలో ఏకంగా నాలుగు సూపర్ హిట్ చిత్రాల్లో నటించగలిగారు. అంతేగాక megastar Chiranjeevi, king Nagarjuna, victory Venkatesh, Nandamuri నటతేజో సింహం బాలకృష్ణ లాంటి దిగ్గజ కథానాయకుల సరసన మాత్రమే కాక సునీల్, తరుణ్, వేణు మొదలైన హీరోలతో రూపొందిన చిత్రాల్లో సైతం తన అభినయ ప్రావీణ్యంతో నటించారు ఆర్తి అగర్వాల్. తమిళంలో బమ్రా కన్నాళై చిత్రంలో సైతం నటించారు ఆర్తి అగర్వాల్. సరిగ్గా అప్పుడే ఆమెను విధి వెక్కిరించింది. ఓ యంగ్ హీరోతో ఆర్తి ప్రేమలో పడిందనే వార్త గుప్పుమంది. రెండు వేల ఐదు మార్చి ఇరవై మూడవ తేదీన ఆర్తి అగర్వాల్ ఆత్మహత్యకు పాల్పడ్డారనే విషయం ఒక్కసారిగా దావానలంలా వ్యాపించింది. యువ కథానాయకుడితో ప్రేమలో పడ్డాననే పుకార్లతో తను మనస్తాపానికి గురయ్యానని ఆర్తి అగర్వాల్ వాంగ్మూలంలో తెలిపారు. కానీ ఆ తర్వాత ఆ పరిస్థితుల నుండి తేరుకున్న ఆర్తి సునీల్ హీరోగా రూపొందిన అందాల రాముడు చిత్రంలో ఆయన సరసన హీరోయిన్గా నటించారు. అయినా ఆ తర్వాత ఆమెకు అవకాశాలు రాలేదు. అయితే అంతలోనే ఆర్తిని దురదృష్టం మరోసారి పలకరించింది. రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిహేనవ తేదీన మెట్లపై నుండి కింద పడి గాయపడడంతో సినిమా అవకాశాలు తగ్గడం వల్లే ఆత్మహత్యకు ప్రయత్నించిందనే ఈ పరిస్థితులకు విసిగి వేసారిపోయిన ఆర్తి అగర్వాల్ తల్లిదండ్రుల నిర్ణయానికి తలొగ్గి అమెరికాలో బ్యాంకు ఉద్యోగిగా పనిచేస్తున్న ఉజ్వల్ కుమార్ని రెండు వేల ఏడు నవంబర్ ఒకటవ తేదీన హైదరాబాద్లోని ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నారు. విధి వక్రిస్తే జీవితంలో అన్నీ వికటిస్తాయి అన్నమాట ఆర్తి అగర్వాల్ జీవితంలో నిజమైంది. పెళ్ళైన కొంతకాలానికే ఉజ్వల్తో విభేదాల వల్ల విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆర్తి శివనాగు దర్శకత్వంలో జంక్షన్లో జయమాలిని అనే చిత్రంలో ద్విపాత్రాభినయం చేయడానికి ఒప్పుకున్నారు. అదే సమయంలో ఆమె ఎవరు అనే చిత్రంలో నటించేందుకు అంగీకరించారు. అయితే అప్పటికి ఆమె భరత్ పారేపల్లి దర్శకత్వంలో నీలవేణి అనే చిత్రంలో నటిస్తున్నారు. కానీ ఆ సమయంలో ఆర్తి అగర్వాల్ శరీరం బరువు ఎనభై తొమ్మిది కేజీలకు పెరిగిపోయింది. బొద్దుగా ఉండడంతో భవిష్యత్తులో తనకు సినిమా అవకాశాలు రావనే ఉద్దేశంతో అరవై తొమ్మిది కేజీలకు బరువు తగ్గారు. జంక్షన్లో జయమాలిని చిత్రంలోని ఒక పాత్ర కోసం మరో మూడు కేజీల బరువు తగ్గేందుకు ఆర్తి అగర్వాల్ రెండు వేల పదిహేనవ సంవత్సరం జూన్ నాలుగవ తేదీన లైపోసెక్షన్ ఆపరేషన్ చేయించుకున్నారు. దీంతో పాటు శ్వాసకోశ ఇబ్బందులు సైతం దూరమవుతాయని భావించారు ఆర్తి. ఆమె నటించిన రణం టూ చిత్రం సరిగ్గా అదే రోజు విడుదలైంది. అప్పటికి ఆర్తి అగర్వాల్ నటించిన ఆపరేషన్ గ్రీన్ హంట్ చిత్రం విడుదల కావాల్సి ఉంది. కానీ ఆ రోజు ఆర్తి అగర్వాల్ జీవితాన్ని మలుపు తిప్పింది. అది విషాదకరమైన మలుపు. లైపోసెక్షన్ ఆపరేషన్ జరిగిన సరిగ్గా రెండు రోజుల తర్వాత, అంటే రెండు వేల పదిహేను జూన్ ఆరవ తేదీన ఇంట్లో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న ఆర్తి అగర్వాల్ని కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆర్తి అంతిమ శ్వాస వదిలారని వైద్య బృందాలు తెలిపాయి. ఆర్తి అగర్వాల్ మరణించే నాటికి కేవలం ముప్పై ఒకటి సంవత్సరాల వయసులో ఉన్నారు. ఆమెతో రక్త సంబంధం లేని వారి మనసుల్ని సైతం కలిసివేసే విషయం. జీవితంలో ఎదిగే క్రమంలో ఉన్న వ్యక్తి అసలు జీవితమే లేకపోవడం అత్యంత విషాదకరమైన అంశం. అతి పిన్న వయసులోనే మెగాస్టార్ లాంటి హీరో నుండి చిన్న హీరోలు నటించిన సినిమాల వరకు అన్నింట్లోనూ నటించి సూపర్ హిట్లను అందుకుని మరెన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించవలసిన భవిష్యత్తు గల అందాల కథానాయిక అంతమైపోవడం అందరినీ బాధించే విషయం. ఇక్కడ ఆర్తి అగర్వాల్ బొద్దుగా ఉండడం గురించి కొన్ని విషయాల్ని మనం మాట్లాడుకోవాలి. హీరోయిన్ అంటే స్లిమ్గానే ఉండాలా? అలాగైతే మరి పూర్వకాలంలో మహానటి సావిత్రి, భానుమతి మొదలైన కథానాయికలు బొద్దుగానే ఉండేవారు కదా. ఈ విషయాన్ని పక్కన పెడితే అసలు మనిషి లావుగా ఉండడం అనారోగ్యమా అనేది పెద్ద చర్చ. లావుగా ఉన్నవారు చిన్న వయసులోనే చనిపోతారనుకోవడం కూడా అపోహే. ఎందుకంటే లావుగా ఉన్న ఎంతోమంది పెద్ద వయసు వచ్చే వరకు బతికిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మరో అంశం ఏమిటంటే ఏదైనా ఆరోగ్యకరంగా జరగాలి. లావు తగ్గడం కూడా అంతే. నిదానంగా పద్ధతి ప్రకారంగా లావు తగ్గితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవనేది వాస్తవం. కానీ ఒకేసారి శరీరం బరువు తగ్గడం అనేది అంత మంచి విషయం కాదనేది ఎంతోమంది జీవితాల్లో ప్రమాదమని నిరూపితమైంది. పైగా స్థూలకాయం అనేది చాలామందికి వంశపారంపర్యంగా వస్తుంది. వయసుకు తగిన బరువు, ఎత్తు ఉండాలనేది డాక్టర్లు చెప్పే మాట నిజమే. ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకున్న ప్రతి వ్యక్తి ఆహారపు అలవాట్లు, వ్యాయామాల పట్ల ప్రతిరోజు జాగ్రత్త వహించాలి. ఏదైనా నిర్లక్ష్యం చేస్తే దానికి ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఒక కోణంలో ఆలోచిస్తే గనక ఆర్తి అగర్వాల్ తన శరీరం బరువు పెరగకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుని ఉంటే నిండు నూరేళ్ల జీవితం ముప్పై ఏళ్లకే మసకబారిపోయేది కాదు. ఏదేమైనా జరిగింది ఘోరం. సెలబ్రిటీల జీవితాల్లోనే కాదు, సామాన్యుల జీవితాల్లో సైతం ఇక మీదట ఇలాంటి ఘోరాలు జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం.